ఇద్దరు పాపలే ఇంకో బాబు కోసం చూడాలా? Welcome back to my channel. Subscribe చేసి లైక్ చేయండి.
మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, లాస్ట్ వీక్ చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ సజెషన్ చేసింది, బ్లడ్ చాలా తక్కువ ఉంది, ఇంత తక్కువగా ఉంటే బ్లడ్ ఖచ్చితంగా ఎక్కియాల్సి వస్తుంది, అప్పటి వరకు టైం ఉంది కదా, కొంచెం మంచిగా chicken, mutton, liver, fruits, green leaves తినమ్మా, మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అప్పటి వరకు అని అన్నది. సో ఇప్పుడైతే అది మా మామకు తెలిసింది, మా హస్బెండ్ చెప్పిండు అనమాట, బ్లడ్ తక్కువ ఉందంట అని అంటే. ఇంకా ఆయన తిట్టడం కాదు, ఇన్న ఇంట్లో తినక అంత తక్కువ చేసుకుంటావా బ్లడ్, వేరే వాళ్ళైతే వేలు వేలు పెట్టి కొంటారు, ఉన్నాయి కదా తినొచ్చు అనేసి. ఒకసారి 4 దానిమ్మలు ప్లస్ డ్రైగాన్ ఉంది, యాపిల్స్ ఉన్నాయి, తినబుద్ధి కాదు అసలు. నిజంగా ఇంట్లో ఏమన్నా ఉంటే అవి తినబుద్ధి కాదు, కానీ లేనప్పుడు తినబుద్ధి అవుద్ది. నిజమా కాదా చెప్పండి మీరే.
ఇప్పుడు ఇచ్చే వాళ్ళకేమో ఇద్దరిద్దరు కొడుకుల్ని, ముగ్గురు ముగ్గురు కొడుకుల్ని ఇస్తారు. ఇంక ఇచ్చే వాళ్ళకేమో నలుగురు ఆడపిల్లల్ని, ముగ్గురు ఆడపిల్లల్ని ఇస్తాడు అనమాట. సో ఇచ్చేది ఏదో ఇద్దరు ఆడపిల్లల్ని ఒక మగ పిల్లగాడిని, లేదా ఇద్దరు మగ పిల్లల్ని ఒక బిడ్డనని ఇవ్వడు. అలాగ ఇస్తే బాగుంటుంది కదా. సో నాకు తెలిసి మొన్న నేను పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. ఫస్ట్ టైం నా ఛానల్లో ఒక లాంగ్ వీడియోకి అంత రెస్పాన్స్ రావడము. నేనేమనుకుంటున్నా అంటే నాకు తెలిసి ఇలాంటి ఫేస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మన సొసైటీ అనంటే లోకులు కాకులని సామెతనే ఉంది. సామెతలు ఊరికే రావు, ఇలాంటివి ఏవైనా జరిగితేనే సామెతలు వస్తాయి అన్నమాట. లోకులు కాకులు ఎప్పుడు కావు కావు, తన ఇంట్లో సంసారాన్ని చూసుకోవు కానీ బయటి వాళ్ళవైతే కావాలన్నమాట. సో ఇప్పుడు మనము ముగ్గురము అని అంటే ముగ్గురు పిల్లల్ని పెంచాలనంటే అప్పటి వాళ్ళు మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఐదేసి మందిని, ఆరేసి మందిని, పదేసి మందిని ఎలా కనింటారు చెప్పండి మీరే. సో నేను అవన్నీ మన తాతలు మన నానమ్మలు అంత జనరేషన్ 8, 9, 7 పిల్లలు అంటే అంతమంది ఉన్నారనమాట. మన మమ్మీ వాళ్ళనే కౌంట్ చేసుకోండి, ఒక్కొక్కరు 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉంటారు. మన తరమే జస్ట్ మనమే ఒక 3 2 4 ఎండ్. ఇంకా మనం కనే పిల్లలు ఇద్దరికే లాస్ట్, ఇంకొంతమంది అయితే ఒక్కలే అని అంటున్నారు. సో అలా ఎందుకు తగ్గిపోతుందో తెలీదు, కానీ కొంతమంది ఒపీనియన్ ఉంటుంది. సో నాకు ఇద్దరు పాపలు ఉన్నారు, ఖచ్చితంగా బాబు కావాలనేసి నేను పెట్టుకున్నాను. సో అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని నాకు తెలిసింది మొన్ననే. సో మీరు సొసైటీకి భయపడకండి, మన ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి, మన ఇంట్లో నాకు తెలిసి మన ఇంట్లో సిచ్యువేషన్ డిమాండెడ్గానే మనము చాయిస్ చేసుకోవాలన్నమాట ఏదైనా కూడా. ఏదంటే తర్వాత ఫ్యూచర్లో ఇగో మనం బాధపడినట్టు మన పిల్లలు బాధపడద్దు. ఎందుకనంటే ఇప్పుడు మన చేతిలో ఉంది, అది మనకు ఏజ్ అయిపోయినాక కనాల్సిన అవసరం లేదు కదా. మా ఫ్యామిలీ అన్నీ కాదు కానీ మా క్యాస్ట్లోనే జరిగింది అలాంటి ఒక సిచ్యువేషన్.
సో వాళ్ళ పిల్లలు 20+ అయ్యాక తను ఫ్యామిలీలో అంటే స్ట్రగుల్స్ ఫేస్ చేసి తను 45 ఇయర్స్కి ఒక బాబుని జన్మిచ్చింది తెలుసా? అంత షాకింగ్ విషయము. సో అలాంటివన్నీ ముందే చూసుకోవాలన్నమాట. మనం అంత లేట్ వరకు తీసుకోవద్దు. సో ఇప్పుడు 45కి అని అంటే వాళ్ళ పిల్లలు కూడా పెద్దగానే ఉండి ఉంటారు. సో వాళ్ళకి మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండే వయసులో తను ఒక బాబుని కన్నదనమాట. సో గ్రేట్ అనమాట. సో మనకు కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా it's possible అన్నప్పుడు పాసిబుల్, లేదు తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు కదా. సో నన్ను ఒక ఆమె అడిగిందనమాట, నాకు ఇద్దరు పాపలు ఉన్నారు, బాబు కోసం చూడాలా అనేసి. సో అది మీ ఆప్షన్ సిస్టర్, మీ ఇష్టము. సో మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ అందరూ ఆప్షన్ తీసుకొని ఒపీనియన్ తీసుకోండి ఒక్కొక్కరిది, వాళ్ళ ఒపీనియన్ బట్టి మీరు బేస్ చేసుకోండి. అండ్ మీరు ఫైనాన్షియల్గా బాగుంటే it's okay, it's not a problem. మనం చూసుకోగలం మన పిల్లల్ని అని అంటే ఎవరి వల్ల కాదు ఏమనడం. మన పిల్లల్ని మనం పెంచుతాం కానీ ఎదుటి వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఇచ్చి పెంచరనమాట. It's our wish. మనం పెంచి పెద్దగా చెయ్యాలి అని అనుకుంటే సో ఎలాగైనా చేస్తాను, ఎలాగైనా చేస్తామన్నమాట. ఉంటాను మరి, ఇంతేనండి వీడియో.